అమ్మా, ఏం చేయట్లేదమ్మా, డ్యూటీ టైం అవుతుంది కదా, వంట చేయాలి, ఈయనకు బాక్స్ పెట్టాలి. మీ అల్లుడా కరివేపాకు కోస్తున్నాడు. అదేంటోనమ్మా, కరివేపాకు అయిందే కూర తిండు, కూరలో కరివేపాకు అసలే తిండు. ఇంటి నిండా పోస్టర్లు పెట్టాడు. వచ్చిన వాళ్ళందరూ ఇందులో మీరెక్కడా మీరెక్కడా అని అడుగుతుంటే చెప్పలేక చచ్చిపోతున్నాను. ఒక్క పాట హిట్ అయింది లేదు. సరే సర్లే, మీ అల్లుడు వస్తున్నట్టున్నాడు, తర్వాత చేస్తా.
లక్ష్మి త్వరగా రా.
వస్తున్నా. ఏంటి బావా? అమ్మా,
ఈ కరివేపాకు చూడు నాలా ఎంత లేతగా ఉందో. అర్జెంటుగా పోపులో ఈ కరివేపాకు వేసి పప్పుచారు తిరగమూతేసి ఓ పట్టు పడతాను.
పడదు పడదులే కానీ పిల్లోడు స్కూల్కి వెళ్ళనా అంటున్నాడు. ఎప్పుడు?
ఏ ఎందుకు వెళ్ళనంటున్నాడు? టీచర్స్ ఏమన్నా అన్నారా? ఉండి వెళ్ళి అడిగేసి వస్తాను.
ఓ ఓ ఆగు ఆగు, ఉదిక్కమంటే టీచర్ దగ్గరికి వెళ్ళి వస్తానంటావు. వాడికి వైట్ హెయిర్ వస్తుందని పిల్లలు ఎగతాళి చేస్తున్నారంట, అందుకని పోనంటున్నాడు.
నాకు వైట్ హెయిర్ రాగాలేదు, వాడికి వైట్ హెయిర్ రావడంలో ఆశ్చర్యం ఏముంది?
నీ వయసు వాడి వయసు ఒకటేనా?
ఆల్మోస్ట్ ఇంచుమించు ఒకటే కదా.
ఒకటేనా?
కాదు కాదులే, సర్లే. నీ కొడుక్కి వైట్ హెయిర్ పోవాలంటే నా దగ్గర ఒక చిట్కా ఉంది, పాటించు.
ఏంటది?
ఈ కరివేపాకుని 3 పూట్ల మేకకు పెట్టినట్టు నీ కొడుక్కు పెట్టు, అప్పుడప్పుడు నువ్వు కూడా తిను. దెబ్బకి వైట్ హెయిర్ మటుమాయం అయిపోద్ది.
ఫస్ట్ నువ్వు తిను తర్వాత.
అసలు వైట్ హెయిర్ రావడానికి కారణం నువ్వేనబ్బా.
నేనా? ఏం చేశాను?
నువ్వు పెట్టే టార్చర్ భరించలేక నాకు, నువ్వు పెట్టే పిచ్చి తిండి తిని నా కొడుక్కి, ఇద్దరికి వైట్ హెయిర్ వచ్చేస్తుంది. అసలు మాకే కాదు, ప్రపంచంలో మగాళ్ళకి వైట్ హెయిర్ రావడానికి ప్రధాన కారణం మీ ఆడాళ్లే. కోపం వచ్చిందా? Cool cool cool. నీకో సంగతి చెప్పనా?
ఏంటది?
కరివేపాకు లేకుండా కూరలు, కలహాలు లేకుండా కాపురాలు, రుచి పచి ఉండవు లక్ష్మి. వెళ్ళు.
ఆపుతావా నీ సుత్తి కథలు? డ్యూటీకి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వు.
సర్లే, ఈ కరివేపాకు ఫ్రైలో వేస్తే కరకరామంటది, పులుసులో వేస్తే ఉలసలా మారుద్ది. ఎన్ని రకాలుగా వండుకోవచ్చో తెలుసు.
చెప్పు. పప్పు చారులో వేయచ్చు, పలావులో వేయచ్చు, బిర్యానీలో వేయచ్చు.
నడుస్తోంది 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 జీవితం, నడుస్తోంది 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 జీవితం.
ఏది వెళ్ళిపోయిందా? సర్లే. హాయ్ అండి, వీడియో చూసి వెళ్ళిపోవడం కాదండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ వస్తాయి. మన దగ్గర స్టాక్ వీడియోస్ ఆల్రెడీ చాలా ఉన్నాయి. ప్లీజ్ do subscribe and అలాగే లైక్, అలాగే షేర్ కూడా చేయండి. Thank you so much. నేను మీ Seshu Singarakonda.